నమస్తే అండి. సంక్రాంతి పండుగ దగ్గరికి వచ్చేస్తోంది. మరి అందరూ సొంతోళ్ళకి ప్రయాణం అయిపోతున్నారా? మరి సంక్రాంతి అంటే అంత సరదా కదండి. ఎన్ని రోజులు వేచి చూస్తాము, సంవత్సరం పాటు వేచి చూస్తూ ఉంటాం ఈ సంక్రాంతి పండుగని మన సొంత ఊళ్ళో అందరి మధ్యన అన్ని రకాల ఆనందాలతో జరుపుకోవాలని. ఇక ఎక్కడెక్కడ పట్టణాల్లో ఉండేవాళ్ళు, విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా సొంత ఊళ్ళకి ఈ పండుగకు వస్తూ ఉంటారు. మన తెలుగు వాళ్ళకి అంత ముఖ్యమైన పండుగ కదా ఇది. ఇక రైళ్లు, బస్సులు ఎంత కిటకిటలాడతాయో చెప్పక్కర్లేదు. మరి మన ప్రయాణం అయితే అయిపోతాం, కానీ మనం ఉండే ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడం కూడా ఇంపార్టెంట్ కదండి. అందులో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఏంటంటే కొంతమంది వాళ్ళు లైవ్ లొకేషన్స్ షేర్ చేయడము, ఎక్కడ ఉంటున్నాము, ఎలా పెడుతున్నాము, ఎక్కడికి వెడుతున్నాము, అవన్నీ కూడా షేర్ చేస్తున్నారు. అంతవరకు కొన్నిసార్లు అది ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే ఇటువంటి పండగ సీజన్లలో కొంతమంది దొంగతనాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ సందర్భం కోసమే వేచి చూస్తూ ఉంటారు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. మన ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తారు అని అనుకోవడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ పండగ చేసుకోవడానికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన ఇంటి అడ్రస్ అది చెప్పి, మనం ఎక్కడికి వెడుతున్నాము, ఎన్ని రోజులు ఉండము అవన్నీ చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మా ఇంటికి వాళ్ళు ప్రొటెక్షన్ కల్పిస్తారండి. ఈ అవకాశం ఉందని కొంతమందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు కూడా మనకి ఏంట్లే పెద్ద అవసరం ఏముంది అనుకుంటారు. కానీ దీనిని అందరూ ఉపయోగించుకుంటే కనుక మనం సరదాగా పండక్కి వెళ్ళి మళ్ళీ మన ఇంటికి సరదాగా వచ్చి మనం హ్యాపీగా ఉండొచ్చండి. తెలియని వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thank you friends.